హాయ్, టమాటా రైస్ చేసుకుందాం అండి. పాన్ పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించాను, ఆయిల్ పోసాను. చూడండి, ఆయిల్ పోసుకున్నాను. కాస్త మిల్ మేకర్లు వేస్తున్నానండి కొంచెం టమాటా రైస్లోని. తర్వాత టమాటాలు కోసాను, ఒక రెండు టమాటాలు పెద్ద కోసాను, ఇదిగోండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు నాలుగు అంటే నాలుగే కోసాను. తర్వాత కొంచెం మసాలా, గరం మసాలా. గరం మసాలా అంటే ఇంట్లో నేను చేశానండి గరం మసాలా, ఇదిగో చూడండి. ఓకే, తర్వాత బియ్యం నానబెట్టాను, ఇదిగోండి. ఇందులో చిన్నది ప చిటికెడు పసుపు వేసాను, అందుకే కొద్దిగా పసుపుగా ఉన్నాయి. బాగుంటుందండి పసుపు వేసుకుంటే, పచ్చగా కనిపిస్తుంది. తర్వాత ఇక చూడండి, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ వేస్తాను, కొంచెం యాగనిద్దామండి. రెండు గ్లాసులు బియ్యం పెట్టాను. రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ పడుతుంది. ఇవి వేపానండి. నేను ఇందులో గరం మసాలా పలుకులుగా ఏం వేయలేదు, అవసరం లేదు, ఎందుకంటే బిర్యానీ లాంటిది కాదు కదా, టమాటా రైసే కదా. మసాలా కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు మిల్ మేకర్లు కూడా వేపుతున్నాను. కడిగేసి ఆరబెట్టుకున్న మిల్ మేకర్లు ఇవి, ఇదిగోండి. వేపుకుంటే బాగుంటాయండి. కడిగేసి మామూలుగా అలా వేసిన దానికంటే కడిగేసి ఎండబెట్టేసి, ఎండలో ఎండబెట్టేసి మిల్ మేకర్లు వేపుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే డస్ట్ అది ఉంటుంది కదా మిల్ మేకరు, అందులో ఎక్కువ డస్ట్ పెట్టేస్తుందండి. ఎలా ఎంత మంచి క్వాలిటీ తెచ్చుకున్నా ఉంటుంది. ఒకసారి కడిగితే చూడండి, కడిగినప్పుడు తెల్లగా వాటర్ లాగా వచ్చేస్తుంది. అందుకే నేను కడిగి ఆరబెట్టాను, ఎండలో ఆరబెట్టాను. మళ్ళీ ఇప్పుడు వేపుతున్నాను. ఇప్పుడు టమాటా కూడా వేసేస్తాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ముందు. ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేగిపోయండి, ఇదిగో వేగిపోయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, ఇదిగోండి, సరిపోద్ది కొంచెం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే స్మెల్ వచ్చేస్తుంది. నేను అల్లం వెల్లుల్లిపాయ తర్వాత అందులో పచ్చిమిరపకాయలు మూడు పేస్ట్ చేసుకుంటానండి.
మసాలాలు వేస్తాను కానీ మసాలాలు వెయ్యలేదు ఈరోజు. ఈసారి చేసి మిక్సీ కొట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. అందులో గరం మసాలా వేయలేదు, అందుకే గరం మసాలా గరం మసాలా పౌడరు మళ్ళీ వేరేగా చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మసాలా పౌడర్ కొంచెం వేసుకుందామండి, ఎక్కువ అవసరం లేదు. ఇవ్వండి, ఈ మాత్రం సరిపోద్ది అంతటికి. ఎక్కువ వేసుకుంటే వేడి చేసేస్తుందండి. మసాలాలు ఎప్పుడు తగ్గించుకొని వేసుకోండి. నేను మసాలా అయితే ఎక్కువ వాడను, చాలా తక్కువ వాడతాను. కొన్ని రకాలు వాడచ్చు కానీ కొన్ని రకాలు అన్నీ వాడకూడదండి, అల్సర్లు వచ్చేస్తాయి. ఇవి టమాటా వేసేస్తున్నాను, టమాటా కూడా వేసేస్తున్నానండి. రెండు టమాటాలు పెద్దవి తీసుకున్నాను, కొంచెమే కదండి చేసుకుంటున్నాను, అందుకే రెండు టమాటాలు పెద్దవి తీసుకున్నాను.